జై బాలయ్య!
ఎన్టీఆర్ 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 జోహార్ జోహార్ జోహార్.
ఎన్టీఆర్ జిందాబాద్ జిందాబాద్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. మరొకసారి nandamuri balakrishna గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ కింద సెల్లార్లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ అభిమానులందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. భోజనాలు అరేంజ్ చేశారు.
ఇంక బయలుదేరేద్దాం. మొత్తం స్టేజ్ మీదకి వచ్చేసారు, కష్టం, వెళ్ళిపోదాం.
దయచేసి వచ్చేసినటువంటి అభిమానులందరూ కూడా లంచ్ చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. దయచేసి వారికి దారి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ బాలయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు. అంత బిజీ షెడ్యూల్లో కూడా అభిమానుల కోసం ఇవాళ వచ్చి నందమూరి నట సింహం గాడ్ ఆఫ్ మాసెస్ అని మరొకసారి నిరూపిస్తూ ఈరోజు మన ముందుకి పద్మభూషణ్గా మన ముందుకు వచ్చి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఎన్టీఆర్ అవార్డుని కూడా త్వరలో స్వీకరించబోతున్నటువంటి nandamuri balakrishna గారికి మరొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ happy birthday sir once again. God bless you with more success, happiness, wealth and wealth. దయచేసి అభిమానులందరూ కూడా కింద సెల్లార్లో భోజనాలు ఏర్పాటు చేశారు. Please have your lunch. Lunch చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. దయచేసి అందరూ కూడా క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటూ లంచ్కి అందరూ కూడా జాయిన్ అవ్వండి. కింద సెల్లార్లో బేస్మెంట్లో లంచ్ అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా లంచ్ చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. అందరూ బేస్మెంట్కి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. భయ్యా నా ఫోన్ తీసుకున్నాండి ఒకసారి. ఫోన్ బ్రదర్, నా ఫోన్ మీ దగ్గర ఉంది కదా, ఒకసారి ఇక్కడ రండి.
దయచేసి క్లియర్ చేయండి. బ్రదర్ నా ఫోన్ తీసుకురారు ఒకసారి. అక్కడ దయచేసి చిన్న పిల్లాడు పడ్డాడు, దయచేసి అక్కడ క్లియర్ చేయండి. ఒక చిన్న అబ్బాయి పడ్డాడు, అక్కడ చూసుకోండి. దయచేసి అండి చూసుకోండి అక్కడ. బ్రదర్ నా ఫోన్ తీసుకురండి బ్రదర్, కొంచెం క్లియర్ చేయండి. దయచేసి క్లియర్ చేయండి. వారికి దారి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము బాలయ్య గారికి. కింద బేస్మెంట్లో లంచ్ అరేంజ్ చేయడం జరిగింది. అభిమానులందరూ ప్రతి ఒక్కరు కూడా లంచ్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి మరొకసారి బాలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి మీద పడవద్దు, రిక్వెస్ట్ అండి. కింద లంచ్ చేయడం అరేంజ్ చేశారు. బాలయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ ఒకసారి జై బాలయ్య. అన్నయ్య జాగ్రత్త. బ్రదర్ నా ఫోన్ ఎక్కడుంది? తీసారా? మీరు దిగారు, అక్కడ ఉంటారు.